ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం వలస పక్షుల అలసట ఆరాటం. ఏంటంటే నిన్నటిదాకా ఒక పార్టీలో ఉంటారు, ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఉన్న పార్టీని విమర్శించడం. ఆ క్రమంలోనే నేను నా రక్తం చూస్తే ఎర్రగా ఉండదు పసుపుగా ఉంటుందని చెప్పుకొని తిరిగిన అన్నపూర్ణ సీనన్న ఈ మధ్య తన స్థాయిని ఈ మధ్య వేరే పార్టీలో చేరి ఒకసారి ఏదో మాట్లాడారు. సరే, బయట పార్టీకి వెళ్ళాడు, ఆయన ఏదో తన శీల పరీక్ష చేసుకుంటున్నారు అనుకున్నాం. కానీ ఇటు పార్టీ నాయకత్వాన్ని కానీ, నాయకత్వం ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా నాయకులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి గురించి కానీ వ్యక్తిగత దూషణతోటి మాట్లాడుతున్నప్పుడు మాకు తప్పల. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని ఏదో పెద్దోళ్ళని చేయాలని మా ఉద్దేశం కాదు. ఒక్కసారి ఆలోచించుకోవాలి సీనన్న. పార్టీ నాయకత్వం 9 ఎలక్షన్లు జరిగినాయి, నాయకులంతా ప్రతి ఎన్నికలకు నాయకుల్ని మారుస్తున్నారు అని చెప్పి నువ్వేదో విమర్శించావు. ఓకే, అది తర్వాత. నువ్వు ఈ కావలిలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పనిచేసావు. ఏ రోజన్నా 9 అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినా, ఎన్నో మున్సిపల్ ఎలక్షన్లు జరిగినా ఒక్క వార్డు కానీ ఒక్క బూత్ కానీ తీసుకొని పనిచేసి మెజార్టీ తీసుకొచ్చిన సందర్భం ఏదైనా ఉంటే చెప్పు, మేము మర్చిపోయింటే. ఏ రోజు లేదు. నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొని తిరిగావే తప్ప ఏ రోజు బాధ్యతాయుతంగా పార్టీలో పనిచేయలే. నీకెందుకన్నా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని విమర్శించే స్థాయి అని ఇది చెప్పు. తెలుగుదేశం ఎలక్షన్లకు ఒకసారి మారుస్తుంది అనేసి. ఇక ఏదో మా కృష్ణారెడ్డి అన్న గారు మొన్న పాదూరు అని ఆయన ఏదో కామెంట్ చేశారని మాట్లాడుతున్నారు. 2014 నుంచి 19 దాకా ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే, 19 నుంచి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే. ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎన్ని అరాచకాలు జరిగాయో వాళ్ళ మనస్సాక్షికే తెలియాల. అంటే ఆయన నా దైవం మా దేవుడు అని చెప్పుకున్న ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చేసింది వైసీపీ ప్రభుత్వం కాదా? ఏమైపోయింది ఒకసారి మనసుకు తెచ్చుకున్నా. కేంద్ర ప్రభుత్వం ఈ కావలికి మంచినీటి పథకం పైలాన్ని 100 కోట్ల రూపాయలతోటి పైలాన్ని నిర్మిస్తే విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? మర్చిపోతే గుర్తు చేసుకున్నా. సీనియర్ పాత్రికేయుల మీద ఈ కావలిలో 2 సార్లు 3 సార్లు దాడులు జరిగినాయి. ఇదంతా మీ అందరికీ తెలుసు. ఇదంతా ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులపై వ్యక్తిగతంగా దాడులు జరిగినాయి ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా? ఈరోజు అక్రమంగా మాలాంటి నాయకుల పైన, మాలాంటి కార్యకర్తల మీద, మా అన్నాడు నాయకులందరి మీద మామూలు కేసులు ఉన్నాయి, అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అందులో నువ్వు కూడా, నీ మీద కూడా ఏదో కొన్ని కేసులు ఉన్నాయి. నువ్వేం తప్పు చేసావని నీ మీద కేసు ఉందా? నీ మనసాక్షికి తెలీదా?
ఈ పార్టీని వదిలిపెట్టి వెళ్ళావు, అక్కడ ఉంటున్నావు, సరే ఓకే, నీ పార్టీ నువ్వు నిజాయితీగా పని చేసుకో. వెళ్ళిన రోజు నుంచి ఒక పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకుడి మీద వ్యక్తిగత దూషణ చేయడం ఎంతవరకు సబబు?
ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన కొంతమంది వ్యక్తులు, వాళ్ళలో ఒక వ్యక్తి ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి తనకేదో తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీలో అవమానం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీ గౌరవించట్లేదు అని చెప్పి మీడియా ముఖంగా ఏదో అవాకులు చవాకులు పేలాడు ఒక వ్యక్తి. దానికి ముందు 6 months back ఒకసారి వెళ్ళామంటే నీ ఉద్యోగం పోయిందని చెప్పి మనం చెప్పావు కదా, నీ ఉద్యోగం పోవడానికి కారణం ఎవడు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా మిస్టర్ దొరనాథుల వెంకట్రావు, నీ ఉద్యోగం ఎందుకు పోయింది? నీ ఉద్యోగం పోవడానికి కారణం ఆడబిడ్డను బయట పెట్టడానికి మాట్లాడటం సబబు కాదు. అయినా కూడా నువ్వు మా నాయకుడిని ప్రశ్నించావు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. నీ వయసు రిటైర్మెంట్కి దగ్గరలో ఉంది. కొద్దిగన్నా సిగ్గు శరం లేకుండా ఒక ఉన్నత పాఠశాలలో ఒక పాపని నువ్వేం చేసావో తెలీదా? పెద్ద హాఫ్ పేజీలో సాక్షి పేపర్లు వేయడం జరిగింది నీ గురించి, బాలీవుడ్ హీరోలాగా. నిన్ను పబ్లిసిటీ చేసింది ఎవరు? నువ్వు ఆ రోజు స్కూల్లో ఏం చేసావు? ఆ రోజు నిన్ను ఎంతమంది తన్నారు? దానికి కారణం నువ్వే కదా, నీ స్వయం కృపారాధమే కదా. దానికి తల వంచుకొని నువ్వు బజార్లోకి వచ్చి బ్రతకలేక తిరగలేక నువ్వు ఉద్యోగం వదిలేసి ఆ రోజు ఏం చెప్పావు? ఈ వైసీపీ వాళ్ళు పన్నాగం పన్నారు, కావాలని కుట్ర చేశారు, వీళ్ళందరూ పన్నిన పన్నాగంలో నేను ఇరుక్కుపోయాను, వీళ్ళ కుట్రలో భాగంగా నేను ఈ రోజు ఈ విధంగా అయ్యాను అని చెప్పి ఆ రోజు వైసీపీ మీద మాట్లాడింది నువ్వు కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను.